ఉత్తరాఖండ్లో హింసాత్మక ఘటనలు చెలరేగుతున్నాయి. haldwani ప్రాంతంలో గురువారం రాత్రి పదుల సంఖ్యలో హింసాత్మక ఘటనలు చెలరేగి ఇద్దరు మృతి చెందారు. పరస్పర దాడుల్లో రెండు వందల యాభై మందికి పైగా గాయాలయ్యాయి. హల్ద్వానీలో అక్రమ కట్టడాలను కూల్చేందుకు వచ్చిన అధికారులు, పోలీసులపై స్థానికులు ఆందోళనకు దిగి దాడి చేశారు. ఈ క్రమంలో ఘర్షణలు చెలరేగాయి. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో స్థానికంగా కర్ఫ్యూ విధించారు. హల్ద్వానీలోని బాన్ భులాపూర్లో ప్రభుత్వ భూముల్లో అక్రమంగా నిర్మించిన కట్టడాలను తొలగించేందుకు కోర్టు ఇటీవల ఆదేశాలిచ్చింది. దీంతో పోలీసులు భారీ భద్రత నడుమ మున్సిపల్ అధికారులతో కలిసి గురువారం మధ్యాహ్నం కూల్చివేతలను చేపట్టారు. దీనిపై ఆగ్రహానికి గురైన స్థానికులు పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి ఆందోళనలు చేశారు. కూల్చివేత వద్ద ఉన్న బారికేడ్లను విరక్కొట్టారు. పోలీసులు మున్సిపల్ సిబ్బందిపైకి రాళ్లు విసిరారు. ఇది కాస్త ఉద్రిక్త పరిస్థితులకు దారితీయడంతో ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేశారు. దీంతో నిరసనకారులు పదుల సంఖ్యలో పోలీసు వాహనాలను ధ్వంసం చేసి అక్కడే ఉన్న స్థానిక పోలీస్ స్టేషన్కు నిప్పు పెట్టారు. అప్రమత్తమైన పోలీసులు హల్ద్వానీలో కర్ఫ్యూ విధించారు. క్షతగాత్రుల్లో ఎక్కువ మంది పోలీసులు, మున్సిపల్ అధికారులే ఉన్నారని తెలుస్తోంది. ప్రస్తుతం అల్లర్లు అదుపులో వచ్చినప్పటికీ పరిస్థితి ఇంకా ఉద్రిక్తంగానే ఉంది. అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఈ ప్రాంతంలో ఇంటర్నెట్ సేవలను నిలిపివేశారు. హింసాత్మక ఘటనలు జరుగుతాయని అనుమానం ఉన్న చోట్ల కనిపిస్తే కాల్చివేత ఆదేశాలను జారీ చేశారు. ఘర్షణ కారణంగా హల్ద్వానీలో శుక్రవారం స్కూళ్లకు సెలవు ప్రకటించారు. దుకాణాలను పూర్తిగా మూసివేశారు. ఉత్తరాఖండ్ వ్యాప్తంగా ప్రస్తుతం హై అలర్ట్ కొనసాగుతోంది. సీఎం పుష్కర్ సింగ్ ధామి ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షిస్తున్నారు. ఇవి మతపరమైన ఘర్షణలు కాదని, ఏ ఒక్క మతాన్ని టార్గెట్ చేసి ఈ చర్యలు జరగలేదని, పుకార్లు నమ్మవద్దని, కోర్టు ఆదేశాల మేరకే అక్రమ కట్టడాలను తొలగించగా స్థానికులు తిరగబడ్డారని నైనిటాల్ జిల్లా కలెక్టర్ వందనా సింగ్ తెలిపారు.
ये दुर्भाग्यपूर्ण है और जिन लोगों ने भी ये घटनाएं कारित करी हैं सबकी पहचान सुनिश्चित करी जाएगी और जितना स्ट्रिक्ट एक्शन हो सकता है लिया जाएगा। ये कम्युनल नहीं था, इसको कम्युनल ना बनाया जाए, इसको सेंसिटिव ना बनाया जाए। किसी भी दूसरे कम्युनिटी ने या किसी भी पर्टिकुलर कम्युनिटी ने ना तो रिटेलिएट किया इस चीज़ को लेकर, ना ही कोई ऐसा जो है धार्मिक जो है सिंबल्स जो हैं उनको प्रथम बार अटैक किया गया। एक घटना हमारे सामने ज़रूर एक मंदिर के सामने आगजनी की आई, लेकिन वो छुटपुट घटनाएं हैं। ये स्टेट मशीनरी को चैलेंज करने की कोशिश थी, राज्य सत्ता को और कानून व्यवस्था को चैलेंज करने की कोशिश थी। इसको इसी के रूप में देखा जाए, इसी के रूप में निपटा जाएगा।